Hello, hi, welcome and welcome back to నా Chinni life. It's Sunday morning 7 అయిందండి. ఇంట్లో అందరు ఇంకా పడుకుంటూనే ఉన్నారు, బాబు అండ్ నా హస్బెండ్. నేనైతే లేచి కొంచెం గ్రీన్ టీ అయితే తాగుదాం అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. వాటర్ అయితే కెటిల్లో పెట్టేశాను. రోజు తాగను కానీ ఎప్పుడన్నా అలా తాగుతూ ఉంటాను. రోజైతే హాట్ వాటర్ కానీ లేకపోతే తులసి ఆకులు వేసుకొని మరిగించుకొని తాగుతూ ఉంటాను. ఈరోజైతే గ్రీన్ టీ తాగుదాం అని చెప్పి, ఆఫీస్లో ఉన్నప్పుడైతే రోజుకి ఒకసారైనా గ్రీన్ టీ అయితే తాగుతానండి. ఇంట్లో చాలా రేర్, కానీ ఈరోజు ఎందుకో తాగాలనిపించింది పొద్దున్నే. సో నా దగ్గర ఉన్నది ఏంటంటే టెట్లీ గ్రీన్ టీ. అది జింజర్, మింట్, లెమన్ ఈ మూడు ఫ్లేవర్స్ కలిసి ఉన్నదన్నమాట. అప్పుడప్పుడు ఇలా గ్రీన్ టీ తాగుతుంటే మన హెల్త్కి కూడా మంచిదండి. కాఫీలు, టీలు కన్నా కూడా ఇదైతే మనం హెల్త్ పరంగా చూసుకుంటే బాగుంటుంది. అండ్ దీనివల్ల కూడా మన మైండ్ రిలాక్స్ అవుతుంది, రీఫ్రెష్ అవుతుందండి. నేనైతే పొద్దున్నే లేచి బయట చూస్తూ ఉన్నాను. ఎండ అయితే ఫుల్గా రాలేదు కానీ కొంచెం చల్లచల్లగానే అనిపిస్తూ ఉంది. మెయిన్ డోర్ అయితే తీసి పెట్టాను, లోపలికి వెలుగు అనేది వస్తుంది కదా. పొద్దు పొద్దునే కనుక మనం ఎండ మన ఇంట్లో పడితే చాలా మంచిదంటారు. నేనైతే చైర్ వేసుకుని కొంతసేపు అలా కూర్చొని చూస్తూ ఉన్నానన్నమాట బయట. మొక్కలన్నీ కూడా చాలా వరకు ఎండిపోయాయండి మావి. అంటే వాటరింగ్ చేస్తూనే ఉంటాం కానీ ఎక్కువ కేర్ అయితే నేను తీసుకోవట్లేదు ఈ మధ్య, అస్సలు తీసుకోవట్లేదు. మమ్మీ ఉన్నప్పుడైతే చక్కగా కేర్ తీసుకునేవాళ్ళు. అండ్ ఇటు సైడ్ మేము ఉండే ఏరియాలో ఏంటంటే హార్డ్ వాటర్ అండి, మొక్కలు అవన్నీ కూడా పెరగాలంటే కష్టమే. ఇంకా ఇంట్లో చూసారా దుమ్ము ఎంత ఉందో. నేను ఎంత క్లీన్ చేస్తున్నా కూడా ఒక రోజు తర్వాత మళ్ళీ క్లీన్ చేసిన ఒక రోజు బాగుంటుంది, నెక్స్ట్ డే మళ్ళీ దుమ్ము పేరుకుపోతూ ఉంటుంది. అసలు చాలా పని అనిపిస్తుంది అనమాట ఇలా డస్టింగ్ చేసుకోవడం అంటే ప్రతిసారి కూడా. అది కూడా మా ఇంటి చుట్టూతా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, దానివల్ల ఏంటంటే ఇంకా ఇలా కౌంటర్ టాప్స్ మీద ఎక్కువ దుమ్ము పడిపోతుంది, ప్రతి వస్తువు మీద దుమ్ము పడిపోతుంది అనమాట. ప్రతిసారి క్లీన్ చేసుకోవడం అంటే నిజంగా చాలా హెక్టిక్. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్లోకి సేమియా ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయిందండి సేమియా ఉప్మా చేసి. మా బాబు సేమియా ఉప్మా తినడనమాట, కానీ ఈరోజు తనకి మ్యాగీ లాగా చేసి పెడతానని అయితే చెప్పాను. సరే తింటానన్నాడు కదా అని చెప్పి చేస్తూ ఉన్నాను. సేమియా ఉప్మా కానీ ఏ రకమైన ఉప్మాలోకైనా కానీ మనం ఎక్కువ జీడిపప్పులు వేసుకొని చేసుకున్నాం అనుకోండి, ఉప్మా రుచి బాగా పెరుగుతుంది. చాలామంది పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఉప్మా అంటే అస్సలు ఇష్టపడరు. బట్ ఉప్మా నిజంగానే చేసే విధంగా చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
బాంబినో సేమియా ఉంటుంది కదా, దాంతో చేస్తాను నేను ఉప్మా. వీటితో చేస్తే బాగుంటుందండి. ఇంకో బ్రాండ్ ఎప్పుడు నేను యూజ్ చేయలేదు, కానీ ఈ బ్రాండ్తో చేస్తే మాత్రం చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ముద్దగా చేస్తే ఉప్మాలు నాకు నచ్చవు, కానీ పొడి పొడిలాడుతూ చేస్తే మాత్రం రుచి చాలా బాగుంటుంది. ఈ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా అయితే ఆయిల్ వేసుకుంటూ ఉన్నాను. ఈ రెసిపీ అందరికీ తెలిసి ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళు ఒకళ్ళిద్దరున్నా కూడా వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి షేర్ చేస్తూ ఉన్నాను. నేనైతే ముందు కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. తర్వాత జీడిపప్పులు వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేశాను. జీలకర్ర అయితే వేయనండి, నాకు జీలకర్ర వేస్తే టేస్ట్ నచ్చదు. తర్వాత పసుపు వేశాను. పసుపు వేస్తే ఆ కలర్ నాకు చాలా ఇష్టం అనమాట. కుక్ అయిన తర్వాత సేమ్ మ్యాగీ లాగా అనిపిస్తూ ఉంటుంది ఫీల్ మనకి. అల్లం ఉంటే అల్లం ముక్కలు చక్కగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేకపోతే గ్రేట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. కొంతమంది ముందే సేమియాని ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటారు. నేను అలా కాకుండా ఇలా కాజు ఇదంతా కూడా ఫ్రై చేసిన కడాయిలోనే ఈ సేమియా కూడా వేసేసి చక్కగా ఫ్రై చేస్తాను. ఎప్పుడైనా టేస్ట్ ఎలా ఉంటుందంటే మనం ఫ్రై చేసే దాంట్లో ఉంటుందండి. ఇప్పుడు చూసారా, చక్కగా గోల్డ్ కలర్ వచ్చింది కదా. అంతసేపు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత నీళ్లు వేసుకోవాలి. నాకు కొలతలతో తెలియదండి, నేను సుమారుగా వేసేస్తాను, అలవాటు నాకు అలా. తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఇంకా కుకింగ్కి పెట్టేసుకోవచ్చు. ఈలోపు నేను వేరే మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు సండే కాబట్టి నాన్ వెజ్ కర్రీలోకి సైమల్టేనియస్గా అంటే ప్యారలల్గా ఇది చేస్తున్నాను. ఆ మసాలా కూడా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. లైక్ మల్టీ టాస్కింగ్ అనొచ్చు, లైక్ అందరు చేసే పనులే. చక్కగా వాటర్ వేసేసిన తర్వాత వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా కుక్ అయ్యి లైట్గా మనకి ఆయిల్ ఊజ్ అవుట్ అయితే మనకి చాలా బాగుంటుంది సేమియా ఉప్మా. ఇంకొద్దిగా పసుపు వేసి ఉంటే బాగుండేది అనిపించింది నాకు. వేడిగా ఉన్నప్పుడే మా అత్తగారికి పంపిద్దామని చెప్పి హాట్ బాక్స్లో వేసి ప్యాక్ చేస్తున్నాను. కొలతలు తెలియని వాళ్ళకైతే నాకు తెలిసి ఒక కప్పు సేమియా వేసుకున్నప్పుడు మీరు 2 కప్పులు నీళ్ళు వేసుకోండి, లేకపోతే 1/3 అయినా వేసుకోవచ్చు. చూసారా, చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది. ఇంకా బాబుకి ఫస్ట్ పెట్టేశానండి. పర్లేదు బాగానే తిన్నాడు. మరీ టేస్టీగా అన్నట్టు తినలేదు బాబు, ఎందుకంటే మ్యాగీ అని చెప్పాను కదా, సేమ్ మ్యాగీలా ఉండిద్దని ఎక్స్పెక్ట్ చేశాడు. బట్ మ్యాగీలా ఉండదు కదా, మనం మ్యాగీ మసాలా ఏం వేయలేదు కాబట్టి తను కొద్దిగా తిన్నాడు. హెవీగా అయితే ఇంట్రెస్టింగ్ అయితే ఏం తినలేదు కానీ బట్ టేస్ట్ అయితే బాగుంటుందండి.
తర్వాత అయితే ఇంకా సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము. కొన్ని గ్రోసరీస్ తీసుకోవాల్సినవి ఉన్నాయన్నమాట ఇంట్లోకి. నేను బెల్లం తీసుకుందామని చెప్పి చూస్తూ ఉన్నాను. ఇక్కడ బెల్లం పౌడర్ మాత్రమే ఉంది. అది కూడా ఈ ఆర్గానిక్ది ఒకే ఒక ప్రో నేచర్ వాళ్ళది మాత్రమే ఉందన్నమాట. సర్లే అని చెప్పి ట్రై చేద్దాం కదా అని తీసుకున్నాను ఇదే. ఈ చెర్రీస్ ఎంతమందికి ఇష్టమో మీకు చెప్పండి. చిన్నప్పుడు నాకు ఎంత ఇష్టమో తెలుసా అది. ఇలాంటి చెర్రీస్ నాకు ఈ సూపర్ మార్కెట్లోనే దొరికాయి. చిన్నప్పుడు స్కూల్ డేస్లో ఉన్నప్పుడు బాగా కొనుక్కొని తినేదాన్ని. సో ఇక్కడ దొరకంగానే ఆ ప్యాకెట్ ఒకటైతే తీసుకున్నాను. చాలా ఇష్టం అండి నాకు చెర్రీస్ అంటే. దానిలో షుగర్ సిరప్ మనం తింటుంటే మన నోట్లో షుగర్ సిరప్ వస్తుంది కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. అలాగే ఆ సూపర్ మార్కెట్లో స్టీల్ సామాన్ల సెక్షన్ ఉంటే డెఫినెట్గా చూస్తాను నేను ప్రతిసారి ఏదైనా కొత్త ఐటమ్స్ ఉన్నాయేమోనని. కొనను కానీ జస్ట్ ఒక చూస్తే నాకు కళ్ళకి ఆనందం అనమాట. బాగున్నాయి చిన్న చిన్న స్టోరేజ్ కంటైనర్స్ అవి, ఇంకా పాలు వేడి చేసుకునే గిన్నెలు, లంచ్ బాక్స్లు బాగున్నాయండి, చక్కగా ఉన్నాయి. అండ్ తర్వాత నెయ్యి వేసుకునే గిన్నెలు చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా బాగున్నాయి అన్నమాట. నాకు మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు మీరు నైఫ్ ఏది యూజ్ చేస్తారు అని అడిగారు. నేను ఈ సూపర్ మార్కెట్లోనే తీసుకున్నానండి నైఫ్. మీకు లోకల్ షాప్లో ఎక్కడైనా దొరికిపోతుంది నార్మల్గా వెళ్ళి చేస్తే. అదేం పెద్ద బ్రాండ్ ఏం అలా ఏం కాదు. సో మంచిగా యూజ్ అవుతాయి చిన్న నైఫ్స్ కూడా. ఇక్కడ చూసారా నెయ్యి వేసుకునే గిన్నె ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా చిన్న చిన్న గిన్నెలు అనమాట. నా దగ్గర ఉన్న 3 ఉన్నాయి నెయ్యి గిన్నెలు, చిన్నవన్నమాట, బాగుంటాయి. ఇలాంటి మోడల్ ఉంది నా దగ్గర. ఇవి ఇక్కడ 3 సైజెస్ ఉన్నాయి. ఇవి చిన్నది ఉందా, దాని తర్వాత ఇంకో నెక్స్ట్ సైజ్ ఉంది. ఇలా 4-5 సైజులు ఉన్నాయి. ఈ సెక్షన్ అంతా కవర్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి కాయలైతే తీసుకున్నానండి 2. ఈ మరమరాలు ఉండలు కదా, మీకు ఎంతమందికి తెలుసు ఇవి? చిన్నప్పుడు తినేదాన్ని కానీ ఇప్పుడు కొనొచ్చు, బట్ ఇంట్లో ఎవ్వరు తినరండి. కొని నేను తీసుకెళ్ళి పెడతానా అలాగే ఉండిపోతాయి, వేస్ట్ అయిపోతుంది. అదర్వైజ్ టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో అందరు తింటే ఏదైనా కొనొచ్చు. నాకు ఒక్కదాని కోసమే కొనుక్కొని తినాలి అంటే నేను అన్నీ నేనే తినలేను కదా. అండ్ ఈ గులాబీ పువ్వులు అంటారు దీన్ని. ఈ స్నాక్స్ కూడా నాకు చాలా ఇష్టము, బాగుంటాయి. కానీ నేనేం బై 2 గెట్ 1 ఫ్రీయో బై 1 గెట్ 1 ఫ్రీ అయ్యో ఆఫర్ ఉంది, కానీ నేనేం తీసుకోలేదు.
ఇది మనకి అండర్ ఆర్మ్ డియోస్ ఉంటాయి కదా, రోలాన్స్ అలాంటిది ఈవాలో కూడా వచ్చింది. నేను మొన్నే రీసెంట్గా నివియా తీసుకున్నాను. నేను ఎక్కువ నివియా వాడతానండి, రోలాన్ బాగా పనిచేస్తుంది. ఇది చిన్న క్యూట్ బాక్స్ అనమాట, ఎయిర్ టైట్ బాక్స్ అనుకుంటాను ఇది. నాకు లంచ్ కానీ డిన్నర్ కానీ తిన్న తర్వాత, ఫుడ్ తిన్న తర్వాత సోంపు వేసుకునే అలవాటు ఉందన్నమాట. ప్లెయిన్ సోప్ ఏం లేక ఇదైతే తీసుకున్నాను, ఎలా ఉంటుందో అయితే తెలీదు. అండ్ ఇంకోటి డోర్ మ్యాట్ అయితే ఒకటి తీసుకున్నానండి. ఇవన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మీలో చాలామంది cast iron కడాయి ఎలా క్లీన్ చేస్తారు అని అడుగుతూ ఉన్నారు కదా. సో మనం క్యాస్ట్ ఐరన్లో కుక్ చేసిన తర్వాత ఇలా కొంచెం జిడ్డుగా అంటుకుపోయిన లాంటివి ఏదైనా ఉంటే అప్పుడు కొద్దిగా హాట్ వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ అలా పెట్టేసేయండి. అప్పుడు మనకి కడాయికున్న జిడ్డు మొత్తం ఆ వేడి నీళ్ళ ద్వారా మనకి మొత్తం వదిలేస్తుంది అనమాట. మీరు ఎక్కువసేపు కూడా మరీ సోక్ చేయకూడదు, అంటే ఒక హాఫ్ డే అలా అయితే ఎక్కువ సోక్ చేస్తే మాత్రం మళ్ళీ తుప్పు పట్టిపోద్ది, రస్ట్ అట్రాక్ట్ చేస్తుంది కదా ఐరన్ అంతా కూడా. సో నీళ్లు పారబోసేసి చక్కగా ఉప్పు వేసి మనం స్క్రబ్ తీసుకుని చక్కగా కడిగేయచ్చు. మనకి దానికి పట్టిన జిడ్డు అదంతా కూడా పోతుంది. నేను ఇందాక హాట్ వాటర్ వేసాను కదా, ఆ హాట్ వాటర్లో కూడా మీకు విమ్ లిక్విడ్ అలాంటిది ఉంటే ఒక 2-3 డ్రాప్స్ వేసుకొని చక్కగా స్క్రబ్ చేసేయచ్చు. నేనైతే ఇలాగే చేస్తానండి. ఈరోజైతే నా కడాయిలో నేను కొబ్బరి లౌజ్ చేశానన్నమాట. అందుకని చెప్పి బాగా కొంచెం బంకలాగా ఉంటుంది కదా, అదంతా పోవడానికి మంచిగా సాల్ట్ వేసేసి మనం హాట్ వాటర్ వేయంగానే చాలా వరకు జిడ్డు వదిలిపోతుంది. దాని తర్వాత ఇంకా సాల్ట్ కూడా వేస్తే మంచిగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇలా బాగా తోమేసి ఇంకా కడిగేసి కొద్దిగా సేపు నేను ఆరబెడతాను. కొద్దిగా బరువు ఉంటాయండి అదొక్కటే, అండ్ కొంచెం మెయింటైన్ చేయాలి వీటిని. ఎలా పడితే అలా చేస్తే కనుక రస్ట్ పట్టిపోతాయి. బట్ టేస్ట్ ఇందులో కుక్ చేసినంత బాగా ఎందులోనూ ఉండదండి. అది కూడా ఈ cast iron కడాయిస్ చక్కగా బాటమ్ అనేది థిక్గా ఉంటాయి, మనకి మాడే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఇలా బోర్లా పెట్టి ఒక 5 నిమిషాలు అలా బోర్లా పెట్టేసిన తర్వాత నేను స్టవ్ మీద పెట్టేశాను ఈ కడాయి. దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట, బాగా డ్రై అయిపోవాలి. మొత్తం డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం సీజనింగ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మంచి హీట్ మొత్తం అయిపోయి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను కొద్దిగా నూనె వేస్తున్నాను. నూనె వేసి ఈ టిష్యూ పెట్టి చక్కగా కడాయి మొత్తం కూడా అప్లై చేస్తున్నాను అనమాట.
ఇలా అప్లై చేసేసిన తర్వాత మంచిగా మనం కబ్బోర్డ్స్లో పెట్టేసుకుంటే మనకి క్యాస్ట్ ఐరన్కి తుప్పు పట్టకుండా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. మీకు ఈ కడాయి లింక్ కావాలంటే నేను ఇక్కడ ట్యాగ్ చేస్తానండి, చెక్ చేయండి. చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎవరైనా cast iron products వాడాలి అనుకుంటే ఈ కడాయి తీసుకుంటే మీకు చాలా వరకు అన్నీ కుక్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో సైజ్ కూడా ఒక 4 మెంబర్స్ ఫ్యామిలీకి సరిపోయేంత సైజ్, మీడియం సైజ్ ఇది. సేమ్ ప్రోడక్ట్ నేను ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ లంచ్లోకి అయితే ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తూ ఉన్నాను. అలాగే పులావ్ రైస్ అంటే I mean bagara rice చేస్తూ ఉన్నాను అనమాట. రెండు పక్కల రెండు. అదేమి నేను రెసిపీ అదేం షూట్ చేయలేదండి, చాలా వీడియోస్లో నేను చూపించే ఉంటాను. మీరందరూ ఎలా చేసుకుంటారో సేమ్ నేను కూడా ఆల్మోస్ట్ అలాగే చేస్తాను. కొద్దిగా డిఫరెన్స్ ఉండిద్దేమో. ఏదన్నా మసాలా నేను చెప్పాను కదా, చికెన్ కర్రీలో ధనియాలు, లవంగా, చెక్క, యాలకులు వేసి చక్కగా ఒక పేస్ట్లా ప్రిపేర్ చేసి అది యూజ్ చేస్తాను. అలా చేసినప్పుడు మనకి మంచిగా గ్రేవీ వస్తుందన్నమాట. ఈరోజు పులావ్ రైస్ చేశాను కదా, మా అత్తగారు కూడా కొంచెం పంపించాను. దాని తర్వాత మేము కూడా ఇంకా లంచ్ చేస్తూ ఉన్నామన్నమాట. చాలా టేస్టీగా ఉండింది. గ్రేవీ ఎక్కువ రావాలంటే నేను ఇప్పుడు చెప్పిన పేస్ట్ ఉంది కదా, అదైతే మీరు వేసి చక్కగా ఫ్రై చేసుకోండి. లేకపోతే మ్యారినేషన్లో అయినా కూడా ఆ పేస్ట్ కలిపేసి చికెన్ కుక్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. తర్వాత ఈవినింగ్ అంటే ఇది మధ్యాహ్నం నేను ఇవి తీసుకొచ్చాను కదా కొబ్బరికాయలు, అవంతా కూడా చక్కగా పగలగొట్టి టీవీ చూస్తూ ఇవన్నీ కూడా ఇలా ముక్కలుగా తీసానమాట. ఆ చిప్పల నుంచి చాలా టైం పట్టిందండి, బట్ తీసాను టీవీ చూస్తూ. ఇంకా మంచిగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేశాను కొబ్బరి లౌజ్ చేద్దామని చెప్పి. మనకి చిన్నప్పుడైతే, నేను చిన్నప్పుడైతే మమ్మీ వాళ్ళు తురిమేవాళ్ళు. మీకు ఐడియా ఉందో లేదో, మనకి కత్తిపీట ఎలా ఉంటుందో అలా పీటలాగుండి మనకి కొబ్బరి తురిమేది ఉండేదన్నమాట. దాంతో చేసేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు నా దగ్గర అలాంటివి లేదు కదా, ఇంకా గ్రేటర్ కూడా లేదండి. గ్రేటర్ ఉంటే బాగుండేది. అందుకని చెప్పి కచ్చా పచ్చాగా నేను ఆ మిక్సీలో వేస్తూ ఉన్నానన్నమాట. పేస్ట్ లాగా చేసేయకుండా జస్ట్ కొబ్బరి మనకి చూవబుల్గా ఉండాలి. అలా చక్కగా మిక్సీ పట్టుకొని ఒక మన కాటన్ క్లాత్ ఉంటే అందులో వేసి అందులో ఉన్న పాలు, కొబ్బరి పాలు మొత్తం కూడా మనం పిండేసేయాలి. అప్పుడు మనకి చూవీ టెక్స్చర్ బాగుంటుందన్నమాట. లేకపోతే తేమ తేమగా ముద్దలాగా పేస్ట్ లాగా అయిపోతుంది కొబ్బరి లౌజు. చూసారా ఇప్పుడు పొడి పొడిలాడుతూ డ్రైగా చక్కగా ఉంది కదా. మీ దగ్గర మస్లిన్ క్లాత్ అని దొరుకుతుంది, అలాంటి క్లాత్ ఉంటే ఓకే, లేకపోతే కాటన్ కర్చీవ్స్ ఉన్నా అలా చక్కగా మనము ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసి ఆ కర్చీఫ్లో చక్కగా పిండేస్తే కొబ్బరి పాలంతా కిందకి దిగిపోతాయి, పైన మొత్తం కూడా మీకు కొబ్బరి ఉంటుంది. అలా చక్కగా నా హస్బెండ్ చేత తీపిచ్చాను, ఎందుకంటే గట్టిగా పిండాలి కదా అది. పిండేసిన తర్వాత ఇదిగోండి, చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. ఇలాంటి కొబ్బరితో లవ్స్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ కొబ్బరి పాలు ఉన్నాయి కదా, అవి మనం వేరే దానికి యూజ్ చేసుకోవచ్చు, కొబ్బరి అన్నానికి యూజ్ చేసుకోవచ్చు. చికెన్ కర్రీకి గ్రేవీ కావాలంటే కూడా ఈ కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇదైతే చక్కగా నేను ఒక చిన్న గ్లాస్ జార్ ఉంటే నా దగ్గర, అందులో వేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. చూసారా, కొబ్బరి పాలు చక్కగా చాలా చిక్కగా ఉన్నాయన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉన్నాను. జాగరీ తీసుకున్నాను కదా, ప్రో నేచర్ వాళ్ళది, ఇది ఆర్గానిక్ జాగరీ పౌడర్ అండి. పౌడర్తో ఎప్పుడు నేను ఇంతవరకు ఏ వంటలు చేయలేదు జాగరీ పౌడర్తో, ఫస్ట్ టైం చేస్తున్నాను. కొలతలు ఎలా తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. జనరల్గా కొబ్బరి లౌజులకి ఒక కప్పు కొబ్బరి, గ్రేటెడ్ కొబ్బరి తీసుకుంటే 2 కప్పుల ఆఫ్ మనం బెల్లం, అంటే చిన్న చిన్న ముక్కలుగా చేస్తాం కదా బెల్లము, అది 2 కప్పులు వేసుకోవాలని చెప్పి నేను వీడియోస్లో చూశాను. అండ్ నా దగ్గర ఇలైచీ పౌడర్ లేకపోతే తెప్పించానండి. సో cast iron కడాయే పెట్టుకున్నాను, ఎందుకంటే ఈ కొబ్బరి లౌజ్ చేసేటప్పుడు మనకి థిక్ బాటమ్ ప్యాన్ ఉండాలి, ఎందుకంటే లేకపోతే కింద మాడిపోతూ ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసి బెల్లం పౌడర్ ఏమో 2 కప్పులు వేసాను, 3 స్పూన్స్ ఆఫ్ వాటర్ వేసాను అనమాట. వేసి చక్కగా కలుపుతూ ఉండాలి. వీడియోలో చూసేసరికి మీకు చాలా ఈజీగా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది అనిపిస్తుంది, బట్ it takes time అండి. కదుపుతూనే ఉండాలన్నమాట. మనకి తీగ పాకం అంటారు కదా, అలా వచ్చే వరకు కదుపుతూ ఉండి అందులో కొద్దిగా యాలకుల పొడి అయితే వేసుకున్నాను. తీగ పాకం రాగానే మనం గ్రేట్ చేసుకున్న కొబ్బరి ఉంది కదా, అది చక్కగా వేసేయాలి. నేను 2 కప్పులు జాగరీ పౌడర్ తీసుకున్నాను కాబట్టి 1 కప్ ఆఫ్ ఈ కొబ్బరి తీసుకున్నాను అనమాట, గ్రేటెడ్ కోకోనట్ వేసి ఇంకా తిప్పుతూనే ఉండాలన్నమాట. తిప్పకుండా ఉంటే కింద మాడిపోతూ ఉంటుంది. చక్కగా మనకి దానిలో నుంచి సైడ్స్ ఇలా ఆయిల్ ఊజ్ అవుట్, ఆయిల్ కాదు ఘీ ఊజ్ అవుట్ అయినంత వరకు చక్కగా కుక్ చేసిన తర్వాత మనం ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేసి ఈ కడాయిలో ఉన్న ఈ లౌజ్ మొత్తం తీసి చక్కగా కొద్దిగా చల్లారే వరకు ఇలా పెట్టాలన్నమాట. కొద్దిగా వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఉండలు ప్రిపేర్ చేసేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుందండి. నాకు కొబ్బరి లౌజ్ ఎలా ఇష్టం అంటే తీగ పాకంలాగా ఉండి కొంచెం చ్యూవబుల్గా, కొంచెం అంటే నోటికి అంటుతూ ఉంటుంది కదా, అలా ఉంటే రుచిగా ఉంటుందన్నమాట. మెత్త మెత్తగా ఉంటే నాకు నచ్చదు. అలా పాకం కొంచెం గట్టిగా అయ్యి నవ్వులుతూ ఉంటే బాగుంటుంది కదా, అలా నచ్చుతుంది. అందుకే కొంచెం గట్టిగానే చేశానన్నమాట. చేతులకి కొంచెం నూనె, సారీ చేతికి కొంచెం ఘీ అప్లై చేసుకొని ఉండలు చేస్తున్నాను. చిన్న చిన్న సైజు ఉండలు చేస్తున్నాను, ఎందుకంటే తీపి ఎక్కువ తినలేను పెద్ద ఉండలు చేస్తే. మెయిన్ నా కోసం కాదు చేస్తుంది, బాబు కోసం చేస్తున్నానండి.
తను కూడా పెద్ద పెద్దవైతే తినలేడు కాబట్టి చిన్న చిన్న ఉండలు అయితే చేశాను. చేసి చక్కగా కొంచెంగా చల్లారాక ఈ గ్లాస్ కంటైనర్లో పెట్టేసి స్టోర్ చేసుకుంటాను. పిల్లలకి స్కూల్లో స్నాక్ బాక్స్లోకి ఏం వేయాలో అస్సలు అర్థం అవ్వట్లేదు. ప్రతిరోజు ఫ్రూట్స్ అన్నా పిల్లలు తినట్లేదండి. బయట ఫుడ్స్ ఏం తింటారో కూడా అర్థం కావట్లేదు. అందుకని చెప్పి ఇలా కొద్దిగా హెల్దీ స్నాక్ చేసి పెట్టాను. బాబుకు కూడా ఇష్టం అనమాట మెయిన్గా. అందుకని చెప్పి ఈ హెల్దీ స్నాక్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఆ ప్రాసెస్ కొబ్బరి ఉండలంతా చేసేసిన తర్వాత ఇంకా బయటకు వచ్చాము. బాబుకి గేమ్ జోన్కి అయితే తీసుకొచ్చాము. పొద్దున్న నుంచి అడుగుతూ ఉన్నాడనమాట, గేమ్ జోన్కి తీసుకెళ్ళండి ప్లీజ్ అని చెప్పి. సర్లే తనకు కూడా ఒక ఫిజికల్ యాక్టివిటీలా ఉంటుంది కదా అని చెప్పి గేమ్ జోన్కి అయితే తీసుకెళ్ళాము. వచ్చిన తర్వాత ఇంకా బాబుకి మా హస్బెండ్ అయితే ఇద్దరు తినేశారు, వాళ్ళకి ఆకలేస్తుంది అని చెప్పి. ఇంకా నేను కూడా పెట్టుకొని తినేస్తూ ఉన్నాను అనమాట. మ్యాచ్ చూస్తూ, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వస్తుంది కదా, సో అది చూస్తూ ఇంకా నేను కూడా డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Until then, bye bye, take care, see you soon.